ఫస్ట్ మ్యారేజ్ డివోర్స్ నుంచి naga chaitanya move on అయ్యారు. శోభితతో ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు. అయినా సరే ఆయనను samantha వదల్లేదు. అవునా? ఎలా? ఎందుకు అన్నది ఇప్పుడు మాట్లాడుకుందాం.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Samantha అంటే హీరోయిన్ samantha ఒక్కరే ఉంటారా? ఆ పేరుతో చాలామంది ఉంటారు కదా. ఇక్కడ కూడా అదే జరిగింది. naga chaitanya పెళ్లి చేసుకోబోతున్న శోభిత చెల్లెలి పేరు కూడా సమంతే. samantha Dhulipala, ఇదే ఆమె ఇన్స్టాగ్రామ్ అకౌంట్. తను డాక్టర్. naga chaitanya Sobhita engagement ఫోటోలు కూడా ఆమె ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశారు. samantha జ్ఞాపకాల నుంచి దూరం వెళ్దామనుకున్న ప్రయత్నంలో ఉన్న naga chaitanyకు మళ్ళీ శోభిత రూపంలో samantha పేరు వినిపిస్తుంది. ఇదే ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్గా మారింది టాలీవుడ్లో. దీంతో samantha ఒక ఎమోషన్, ఎప్పటికీ దూరం కాలేవు చెయ్యి అంటూ samantha ఫ్యాన్స్ పాజిటివ్గా పోస్టులు పెడుతుంటే, ఏంటి మళ్ళీ సమంతనా, ఇది మాకు పోదా అంటూ naga chaitanya ఫ్యాన్స్ నెగిటివ్గా పోస్టులు పెడుతున్నారు. అలా కొత్త ఎంగేజ్మెంట్ వేళ సరికొత్త samantha వల్ల మళ్ళీ హాట్ టాపిక్గా మారాడు naga chaitanya.